Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన క్లాస్ గురించి మీకు చెప్పడానికి వచ్చాను. ఇది అద్భుతంగా పనిచేస్తుంది, మీరు చేసి చూడండి, ఆశ్చర్యపోతాము. అంత అద్భుతమైన క్లాసు కాబట్టి చివరి వరకు చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. చూసిన తర్వాత మీరు ఈ అద్భుతాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి, ఏ సమయంలో ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించకూడదు కూడా చెప్తాను. ఎందుకంటే ఎలా ఉపయోగించాలి తెలుసుకున్నప్పుడు ఎలా ఉపయోగించకూడదో కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. అర్థం చేసుకుని నమ్మకంతో చేయండి. అద్భుతాలు అనేవి ఉన్నాయి, మీరు నమ్మండి. మనం ఏది అనుకుంటామో అది కరెక్ట్గా అవుతుంది. మీరు నమ్మి ఒక రెండు రోజులు చేయండి, తర్వాత వచ్చి నాకు కమెంట్ చేయండి. మిస్ అవ్వకుండా తెలియచేయండి. తెలియచేయటం వల్ల మీకు ఇంకా అద్భుతాలు అనేవి జరుగుతాయి అని మర్చిపోకండి. నమ్మకంతో చేయండి. ఇది చేయడానికి ఎలా చేయాలి, ఎలా అద్భుతాలు జరుగుతాయి, చేయకూడని పొరపాట్లు ఏంటి కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేసే ప్రక్రియ చెప్పినా చెయ్యకూడని పనులు కూడా చెప్పినప్పుడే మనము పూర్తిగా దాని గురించి వివరణగా తెలుసుకోగలుగుతాము. వివరణగా తెలుసుకున్నప్పుడే అద్భుతంగా మనం పాటిస్తాము. ఆ పాటించింది మనకు అద్భుతంగా జరుగుతుంది. ఈ క్లాస్ మీ అందరికీ అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా ఏం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు సాయంత్రం కానీ మొదలెట్టండి, లేదా ఈ వీడియో నేను పెట్టడానికి కొంచెం అటు ఇటు సమయం జరిగిందనుకోండి, మీరు సోమవారం నుంచి పాటించండి. అద్భుతాలు అనేవి మీరు చూస్తారు. అలాగే చెయ్యకూడని పొరపాట్లు ఏంటి కూడా అది కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అప్పుడే మీరు అద్భుతాలు అనేవి చేయగలుగుతారు. కాబట్టి చివరి వరకు చూద్దామా మరి.
ఇది ఒక అద్భుతమైన mirror technique అండి. మిర్రర్లో మనం చూసుకుని ఏది అడిగితే అది వస్తుంది, అవునా అని మీకు అనుమానం అస్సలు వద్దండి. అనుమానమే వద్దు. మిర్రర్లో మీరు బాధపడితే మిర్రర్ బాధపడుతుంది, మనం ఆనందంగా చూపిస్తే అది ఆనందంగా కనబడుతుంది. అలాగే ఏదైతే మనం ప్రతిబింబం చూస్తామో అదే మనకు వస్తుంది. అందుకని ముఖ్యంగా మీకు చెప్పాను, చేయకూడని పొరపాట్లు. మనం బాధతో ఎప్పుడూ అద్దాన్ని చూసుకోకూడదు.
మన మనసులో నెగిటివ్ భావాలు ఉన్నప్పుడు మనం అద్దంలో ఎప్పుడూ చూసుకోకూడదు. ఎప్పుడూ అద్భుతంగా తయారైనప్పుడే మనం చూసుకోవాలి. మీరు గమనించినట్టయితే ముఖ్యంగా పాతకాలంలో మనల్ని బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చేటప్పుడే తలదువ్వుకొని తయారయిన తర్వాతే బయటికి రావాలని చెప్పేవాళ్ళు. బయటికి వచ్చిన తర్వాత మనం అద్దంలో చూసుకోకుండానే మన వాళ్ళ కళ్ళల్లోనే మన ఆనందము, మనం ఎంత అందంగా తయారయ్యామో అన్నది తెలిసిపోయేది. అప్పటి రోజుల్లో మహాలక్ష్మిలాగా ఉన్నావమ్మా, బాగున్నావని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ముద్దుగా నానమ్మలు అమ్మమ్మలు చెప్తూ ఉండేవాళ్ళు. అందంగా తయారయ్యే వాళ్ళము. నీళ్ళకెళ్ళినప్పుడు కూడా మన ప్రతిబింబాన్ని మనము బిందెలో కానీ చూసుకునే వాళ్ళము. వాటర్లో చూస్తాం కదా, అప్పటి రోజుల్లో బావులు ఉండేవి, నీళ్లు తోడేవాళ్ళము. వాళ్ళు తెలియకుండానే ఎప్పుడు తయారైన తర్వాతే ఇంటి పనులు చేయమని చెప్పేవాళ్ళు. వంట చేసినా మన నూనెలో అయినా ప్రతి దాంట్లో మన ప్రతిబింబాన్ని మనం అందంగా చూసుకునేవాళ్ళం. అప్పటి రోజుల్లో ముందుగానే లేచి తయారయ్యే వాళ్ళం కాబట్టి. ఈ రోజుల్లో ఎలా అయిపోయినాయి రోజులంటే మనం చిన్న కుటుంబాలు అయిపోయినాయి, పనులు ఎక్కువైపోయాయి, అందరికీ హడావుడి ఎక్కువైపోయింది. మనం ఎప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగా నైటీల్లోనే ఉండిపోయి వాళ్ళు అలాగే మొహం చూసుకోవటం అలాంటి పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం అద్దంలో రెడీ అవ్వకముందు చూసుకోకూడదు. ఇంకా ఎప్పుడెప్పుడు చూడొద్దు. మనకు నెగిటివ్ భావాలు ఉన్నప్పుడు చూడకూడదు. ఎప్పుడు మనం బాధతో ఉంటామో, మన కళ్ళల్లో నీళ్లు ఉంటాయో అలాంటి టైంలో కూడా మనం అద్దం దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు. అద్దంలో మన ప్రతిబింబాన్ని ఎప్పుడు చూసుకున్నా మనం మహారాణిలాగా చూసుకోవాలి, అద్భుతంగా చూసుకోవాలి, లగ్జరీగా చూసుకోవాలి. అప్పుడే మన లైఫ్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు గమనించే ఉంటారు, పాతకాలంలో ఇళ్ల ముందు కూడా అద్దాలని పెట్టేవాళ్ళు. ఒకరింటికి దిష్టి తగలకుండా కూడా పెడతారు. ఎందువల్ల అంటే ఎవరు దిష్టి కళ్ళతో చూడడం వల్ల వాళ్ళకది రిఫ్లెక్ట్ అవుతుంది. మన ఇంటికి ఆ దిష్టి అనేది రావద్దని అద్దం అనేది పెడతారు ఇంటి ముందు కూడా. మీరు ఇది గమనించే ఉంటారు. అద్దాన్ని లక్ష్మీ స్వరూపం కూడా అంటారు. కాబట్టి అద్దంలో మనం చూసుకునేటప్పుడు మనల్ని మనం అద్భుతంగా చూసుకోవాలి. మనకేది కావాలంటే అది అడగాలి. ఒకవేళ మీకు ఉద్యోగం కావాలి, ఈ కంపెనీలో ఉద్యోగం కావాలి, ఇంత జీతంతో కావాలి, అప్పుడు మీరు రెడీ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒకసారి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి. మీరు అద్భుతంగా కనిపిస్తారు. మీకు కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. అద్దంలో మీరు మీతో ఒకసారి మాట్లాడుకోండి. అలాంటప్పుడు మీకు కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. ఎలా మాట్లాడాలి, నేను సక్సెస్ అయిపోయాను, నాకు ఇంటర్వ్యూలో మంచి రిజల్ట్ వచ్చింది, నేను నాకు ఈ ఉద్యోగం వచ్చింది అన్న భావన మీరు అద్దంలో చేసిన తర్వాత బయటికి వెళ్ళండి. మీకన్నీ శుభాలనేవి జరుగుతాయి. అలాగే మగవాళ్లే కాదు, స్టూడెంట్సే కాదు, మీకు ఏది కావాలన్నా కూడా, మీకు ఆరోగ్యపరంగా కూడా నేను అద్భుతంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకేంటి, నేను రాజాలాగా ఉన్నాను, నేను మహారాణిలాగా ఉన్నాను అని మీరు అనుకున్నారనుకోండి, అదే మీకు రిఫ్లెక్ట్గా వెయ్యి రెట్లుగా వస్తుంది. అందువల్లే నేను చెప్పానేంటంటే మీరు నెగిటివ్ భావాలున్నప్పుడు ఎప్పుడు అద్దం దగ్గరికి వెళ్ళకూడదు. మనల్ని మనం అద్దంలో ఎలా చూసుకోవాలి? నిత్య యవ్వనంగా చూసుకోవాలి. ఎప్పుడు మనకు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల దగ్గరే మనసు అనేది మనకు మనసుకేనండి వయసు అనేది పరిగెట్టాలా పరిగెట్టకూడదా అని మన మనసు మీద మనం కంట్రోల్ అనేది పెట్టినప్పుడు ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉండగలుగుతాము. మనం పదే పదే ఆ నా వయసు అయిపోయింది అంటే అయిపోతుంది, అలా కాదు, నేను ఎప్పుడు కూడా ఇరవై ఐదేళ్ల లోపే ఉండగలుగుతాను, నా ఏజ్ అంతే అని మీరు అక్కడ ఆగిపోయినప్పుడు, మీరు అద్దంలో అదే అనుకున్నప్పుడు మీరు అద్భుతంగా అంతే కనిపిస్తారు. ఎంత ఏజ్ అయిపోయినా మీరు ఎప్పుడు యంగ్గా కనిపిస్తారు. మీ మనసుని ఎప్పుడు అలా నిర్మలంగా పెట్టుకున్నప్పుడు మొహం మీద అది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి అద్దంలో చూసుకున్నప్పుడు మీ ప్రతిబింబాన్ని మీరు మెచ్చుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. నీకు నువ్వే కింగువి, నేనే కింగుని, నేనే మహారాజుని, నేనొక అద్భుతం, నేనేదనుకుంటే అది చేయగలుగుతున్నాను, అలాగే నాకు ఈ ఉద్యోగం వస్తుంది, ఈ బిజినెస్లో నేను సక్సెస్ అవుతున్నాను. అలా మీరు కాన్ఫిడెంట్గా మంచి అద్భుతమైన అఫర్మేషన్ అనేది చేసుకోండి. అద్దంలో చేసుకున్నట్టయితే మీకు అద్భుతంగా అది వెయ్యి రెట్లుగా అంత త్వరగా అనేది వస్తుంది. కాబట్టి మీరు అద్దంలో ఈ విధంగా చేసుకోండి. భావన కూడా అలాగే ఉండాలి, అంత కాన్ఫిడెంట్గా మీరు తయారవ్వాలి. ఒకవేళ ఆడవాళ్ళు అయితే కూడా మీకు కావలసినవి మీరు కోరుకోవాలి. అంతే కాన్ఫిడెంట్గా నేను మహారాణిని, నాకేంటి, నేను ఏదైనా సాధించగలను, నా దగ్గర ఏది రావాలనుకుంటే అది వచ్చేస్తుంది అద్భుతంగా నేను కోరుకున్నది అని మనం నమ్మకంగా మనం చూసుకోవాలి. నేనేంటి మహారాణిలాగా ఉన్నాను, యవ్వనంగా ఉన్నాను, అద్భుతంగా ఉన్నాను, నేనన్నీ సాధించగలుగుతున్నాను, నాకేది కావాలన్నా క్షణంలో వచ్చేస్తుంది, చిటికేస్తే వచ్చేస్తుంది. అడగటమే కాదు, ఆ వచ్చిన భావన చెయ్యండి, అద్భుతంగా అది నిజమవుతుంది. మీరు నమ్మండి, అది అద్భుతం. ఎందుకంటే మీరు అపనమ్మకం పెట్టుకొని ఏది చేయకండి. మీరు అద్దంలో ఆలోచనతో ఇది అవుతుందా లేదా అన్న ఆలోచన మీకు ఉన్నట్టయితే మీరు అస్సలు అద్దం ముందు వెళ్ళకూడదు. ఎప్పుడు మనం అద్దం ముందు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి? ఎప్పుడు లగ్జరీగా తయారయ్యి అద్దం ముందు మనం కనిపించాలి. ఎప్పుడు మనల్ని మనం అందంగా చూసుకోవాలి. ఎప్పుడు మనం యవ్వనంగా ఉండాలి. ఎప్పుడు ఆరోగ్యవంతంగా ఉండాలి. ఎప్పుడు ఐశ్వర్యవంతంగా మనం అద్దంలో చూసుకోవాలి. అప్పుడు మనకి అద్భుతాలనేవి జరుగుతాయి. కాబట్టి మీరు ఇక మీదట ఎప్పుడు అద్దం చూసుకున్నా మిమ్మల్ని మీరు నమ్మండి, నమ్మి చెయ్యండి, అద్భుతం అనేది జరుగుతుంది. మీకు ఏది కావాలన్నా, నాకు ఇది కావాలి అన్న క్షణంలో మీరు అంతే అద్భుతంగా అంతే వచ్చేసిందన్న భావన, విజువలేషన్ ఇవన్నీ అద్దంలో చేసుకున్నప్పుడు అద్భుతంగా జరుగుతుంది. మీరు నన్ను అడుగుతారేమో, రెడీ అయిన తర్వాతే అద్దం దగ్గర వెళ్ళాలి అంటే మేము రెడీ అవ్వడానికి కూడా అద్దంలో చూసుకుంటాం కదా అని మీరు అడగవచ్చు. నేను చెప్పేది తయారయ్యిన తర్వాత చూసుకోవడము అంటే తయారయిన తర్వాత మనకు కావలసినవి అడగటము, మనకు కావలసినవి అఫర్మేషన్ చేసుకోవటము, మంచి మాటలు చెప్పుకోవటము. మనకు అద్భుతాలు జరగాలంటే మీకేం కావాలో ఆ అఫర్మేషన్ చేసుకునేది అద్దంలో చూసుకునేటప్పుడు మీరు తయారయ్యి ఉండాలనేది చెప్తున్నాను. మనము ఎంత నీట్గా తయారవుతే అంత మైండ్ అనేది మనది పాజిటివ్గా ఉంటుంది. మనం పాజిటివ్గా ఉన్నప్పుడే అద్భుతమైన అఫర్మేషన్స్ చేసుకోగలుగుతాము. అఫర్మేషన్స్ చేసుకోగానే మనకు వెంటనే అద్భుతాలు అనేవి జరుగుతాయి. అందువల్లనే మీరు రెడీ అవ్వకుండా ఉన్నప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడు మనకు నెగిటివ్ భావాలు అనేవి వస్తాయి. కాబట్టి మనం త్వరగా తయారయిన తర్వాత అఫర్మేషన్ చేసుకోవాలని. కానీ అద్దం చూస్తూనే మనం జడేసుకోవాలన్నా తయారవ్వాలన్నా కానీ అప్పుడు భావాలనేది రానియకూడదు. మన మైండ్లో ఎలాంటి నెగిటివ్ భావాలు రాకూడదు. బాధ వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోవద్దు అని ముఖ్యంగా చెప్తున్నాను. ఎందువల్ల చెప్తున్నాను అంటే ఏదైనా వెయ్యి రెట్లుగా వస్తుంది, మనకు త్వరగా వస్తుంది. మీరు పాజిటివ్ చేసుకుంటే పాజిటివ్ తొందరగా వస్తుంది, మీ నెగిటివ్ చూపిస్తే నెగిటివ్ వస్తుంది. ఏది చూపిస్తే అదే రిఫ్లెక్ట్ అవుతుందన్నది మీరు గుర్తుపెట్టుకొని మీరు అద్దం ముందు వెళ్ళినప్పుడు ఎప్పుడు పాజిటివ్గా వెళ్ళండి, పాజిటివ్ ఆలోచనలతో వెళ్ళండి. మీకు కావలసిన అద్భుతంగా అఫర్మేషన్ అనేది చేసుకోండి. ఈ mirror technique మనమే కాదండి, పెద్ద పెద్ద సెలబ్రిటీలు చేస్తున్నారు mirror technique. మన బాలీవుడ్ వాళ్ళైతే చాలామంది చేస్తున్నారు. మీరు ఇంటర్వ్యూస్ చూడండి, తెలుసుకోండి. అద్భుతాలు వాళ్ళకు జరుగుతున్నప్పుడు మనకు జరుగుతాయి. నమ్మకంతో చేయండి.
ఇప్పుడు మీరేం చేయాలి? ఇది అద్భుతంగా మీ పైన మీరు పాటించండి. ప్రతిదానికి పాటించవచ్చండి. అసలు మీరు పాటించేటప్పుడు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పాను కదా. అద్భుతంగా నేను చెప్పినట్టుగా మీరు పాటించండి. మీకు ఎంత మంచి అద్భుతాలు జరుగుతాయో చూడండి. మీకు అద్భుతాలు జరిగిన తర్వాత ఏం చేస్తారు? కమెంట్ బాక్స్లో వచ్చి కృతజ్ఞత అనేది నాకు చెప్పక్కర్లేదు, విశ్వానికి చెప్పండి. సరేనా? మరి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Thank you అండి.